అన్ని సీజన్స్ తోని పోల్చుకుంటే సీజన్ నైన్ చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు. ఈ కిందిలో భాగంగా ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించిన తర్వాత భరణి దగ్గరకు వచ్చి ఆగారు. భరణి, ఏంటి చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావంటే, అవును సార్, మా పాప హౌస్ లోకి రావడం నాకు చాలా హ్యాపీ. ముఖ్యంగా తనకి ఆఫీసు ఇల్లు తప్ప మరేమీ తెలీదు సార్. అలాంటిది ఇంత దూరం నా కోసం వచ్చి నాకు ఎంతో మంచిగా చెప్పింది. అలాగే హౌస్లో ఉన్న వాళ్ళందరితో కూడా చాలా చక్కగా మాట్లాడింది sir. I'm really so happy sir. ఇది నా లైఫ్లో వన్ ఆఫ్ the moment అంటూ భరణి కొంచెం ఎమోషనల్ అయ్యాడనే చెప్పాలి. ఓకే భరణి, మరి మీ అమ్మాయి చెప్పినట్టు నువ్వు గేమ్ అయితే గనక మార్చుకోవాలి, ఆడాలి. ఓకే, ఈ విషయం పక్కన పెడితే నిన్న ఏదైతే దివ్య తనుజకి గొడవ జరిగిందో ఆ గొడవలో నువ్వు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు అనేది చెప్పు అంటూ నాగార్జున గారు అడిగారు భరణిని. దీంతో భరణి, సార్ నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ప్రతి దానికి కూడా దివ్య ఓ ఓవర్గా థింక్ చేసేస్తుంది. అసలు నా విషయం తనుజ విషయంలో ఆమె అంత థింక్ చేయాల్సిన అవసరమే లేదు. సో నేను దివ్యకి ఎంత చెప్తున్నప్పటికీ కూడా నాకేదో తనుజ చెప్పింది అనుకొని ఆమె తనుజ మీద గ్రజ్ పెట్టుకుంటుంది. సో యాక్చువల్గా చెప్పాలి అంటే తనుజతో క్లోజ్గా ఉంటే దివ్య చూడలేదేమో గానీ దివ్యతో క్లోజ్గా ఉంటే తనుజ పట్టే పట్టించుకోదు సార్. నిజంగా తనుజ సో స్వీట్ అంటే మాకు తెలుసులేవయ్యా తనుజ స్వీటో హాట్ అనేది. కానీ ఒక విషయం ఏంటి అంటే నిన్న దివ్య జరిగిన గొడవల్లో నిన్ను ఏ అని దివ్య అన్నదా లేదా అంటే, లేదు సార్ నాకు నిజంగా తెలియదు సార్ అంటే, సరే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ మొత్తానికి నిన్న తనుజ డిఫెన్స్ చేస్తూ నువ్వంత పెద్ద వ్యక్తిని ఏ అని ఎలాగంటావని దివ్యానంటే, దివ్య నేను అనలేదు అనలేదు అంటూ బుకాయించింది కదా. ఆ వీడియో నాగార్జున గారు అయితే వేసి చూపించారు. సో ఆ వీడియోలో క్లియర్ కట్గా దివ్య ఏ అన్నది అదే చూపించి, మరి చూసావు కదా ఏ అన్నదని హౌస్లో ఎంతమంది అనుకుంటున్నారో హ్యాండ్ రేస్ చేయండి అంటే దివ్య తప్ప అందరూ కూడా హ్యాండ్ రేస్ చేశారు. దీంతో మరి చూసావు కదా భరణి, నువ్వు దివ్యకి మ్యానిపులేట్ అయిపోయావా ఏంటి? తను నిన్ను ఏ అన్నా సరే నువ్వు అంత పట్టించుకోవట్లేదు, నీ గురించి తనుజ స్టాండ్ తీసుకొని గొడవ ఆడుతుంది, కానీ నువ్వెందుకు అలా చేసావు అంటే నిజంగా నాకైతే గనక అనిపించలేదు సార్, వినిపించలేదు కూడా. సో ఏది ఏమైనప్పటికీ కూడా దివ్య కొన్ని లూజ్ వర్డ్స్ అనేది వదులుతుంది సార్ అంటే ఆ విషయం మాకు తెలుసు. కానీ దివ్య ఒకసారి లెగు అంటే ఏం సార్ అంటే, దివ్య నోరు మంచిదైతే ఊరు మంచిదవుతారు, నువ్వేంటి ఆయనకిచ్చే గౌరవం ఏంటి, అసలు నువ్వు ఆయన ఏసుకన్నా గౌరవం ఇవ్వాలి కదా. మాట్లాడితే మొన్నేమో నైట్ మా ఒక మాట వదిలేసావు, సరే మూసుకో అని అనేసి, సో తర్వాత ఇప్పుడేమో ఏ అంటున్నావు, అసలు నువ్వు మనిషికి వాల్యూ లేకుండా ఎలా మాట్లాడుతున్నావు? ఆయన చెప్తున్నారు కదా క్లియర్గా, ఇప్పుడు కూడా చెప్పారు దివ్యాని నాకు దూరంగా ఉండమనండి అప్పుడు నా గేమ్ బాగుంటుంది అని. ఎందుకు నువ్వంతా పర్సనల్గా తీసుకుంటున్నావు అంటే పర్సనల్ ఏమీ లేదు సార్ అంటే, పర్సనల్గా తీసుకోకుండానే నువ్వు తనుజాని అంత టార్గెట్ చేస్తున్నావా?
పర్సనల్ గా తీసుకోకపోతే ప్రతిసారి నువ్వు తనూజాని కెప్టెన్సీ రేస్ నుంచి ఎందుకు తొలగిస్తావు? ఏది ఏమైనా గుర్తు పెట్టుకో దివ్య, గేమ్ని గేమ్గా చూడు అంటూ నీతో తర్వాత మాట్లాడతానంటూ కూర్చోబెట్టి మళ్ళీ భరణి దగ్గరకు వచ్చి, భరణి నీ గేమ్ నువ్వు ఆడుకోకపోతే జరగాల్సిన నష్టం జరుగుతుంది. ఆల్రెడీ మీ అమ్మాయి కూడా నీకు హింట్ ఇచ్చింది కదా, నిన్ను ఎవరైతే కమెంట్ చేస్తున్నారో వాళ్ళతో కొంచెం దూరంగా ఉండని. అంటే అర్థమైంది కదంటే ఎస్ సార్, దయచేసి నేనున్న రోజులు కూడా దివ్యాని నాతో మాట్లాడొద్దని చెప్పండి సార్ అంటూ చెప్పుకొచ్చారు భరణి గారు. అంతేకాకుండా నేను తనుజాకి ఆయింట్మెంట్ రాస్తుంటే దివ్య ఓ నొప్పడిపోతుంది, నాకు అసలు ఈ అమ్మాయి క్యారెక్టర్ ఏంటో అనేది అర్థం కావట్లేదు సార్. మొత్తానికి తనుజాని నాది బాండింగ్ బాగుంది అంటే తను తీసుకోలేకపోతుంది అంటూ నాకు కూడా పర్సనల్ గా కావాలనే తనుజాని టార్గెట్ చేస్తుంది అంటూ కుండ బద్దలు కొట్టినట్టు నాగ్ సార్ ముందు చెప్పుకొచ్చాడు భరణి గారు. మరి మొత్తానికి దీంతో నాగ్ సారు దివ్యకి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఇంకొకసారి భరణి తనుజ విషయంలో నువ్వు వెళ్తేనంటే ఊరుకోరు, ఎందుకు అంటే గనక అది ఆయనకి ఇష్టం లేదు, ఆయనకి నచ్చితే నువ్వు మాట్లాడుకో, వద్దు అన్నప్పుడు ఆగిపో అంటూ చిన్నపాటి క్లాస్ పీకారు దివ్యకి. సో సో ఫైనల్ గా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు భరణి విషయంలో చెప్పిన దానిపై మీరు ఏమంటారు? అలాగే భరణి తనుజ విషయం మీద స్టాండ్ తీసుకొని దివ్య నాతో మాట్లాడొద్దనని కుండ బద్దలు కొట్టినట్టు ఎపిసోడ్ లో చెప్పిన దానిపై కూడా మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.